కర్ణా గ్యాంగ్ లీడర్స్ అయిన 7 బ్రదర్స్ని తనకి అప్పగించమని కృష్ణకుమార్ మొండికేస్తూ సాగర్ని బెదిరించడంతో నందకిషోర్ అతని కాలర్ పట్టుకుంటాడు. నందకిషోర్ చేసిన పనికి కృష్ణకుమార్ నిర్ఘాంతపోయాడు. కాని అది తనకి అనువైన చోటు కాదు, అలాగే తన టైం కూడా బాలేదు అనుకుంటూ కృష్ణకుమార్ తనకి తాను సర్ది చెప్పుకొని నందకిషోర్ పట్టు నుండి తనని తాను విడిపించుకున్నాడు. ఆ తర్వాత దీర్ఘంగా నిట్టూర్చి, ఏమాత్రం దానికి అంత కోపం ఎందుకు నందా? నేను నీ కొడుకుని ఏమీ అనట్లేదు. తను కూడా నా కొడుకులాంటి వాడితో సమానం. నీకు పిల్లల గురించి తెలియందేముంది? ఒక్కొక్కసారి బుజ్జగిస్తే వింటారు, ఒక్కొక్కసారి మందలిస్తే వింటారు. అందుకే నా ప్రయత్నం నేను చేశాను. కాని సాగర్ సరైన నిర్ణయం తీసుకుంటాడని నాకు పూర్తి నమ్మకం ఉంది అని చెప్పి మళ్లీ సాగర్ దగ్గరికి వెళ్ళి అతని భుజం తడుతూ, టేక్ కేర్ my boy అంటూ క్షణం కూడా ఆలస్యం చేయకుండా నందకిషోర్ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్తూ ఉండగా సాగర్ అతని వైపే తీక్షణంగా చూస్తూ, కృష్ణకుమార్ గారి నెక్స్ట్ ప్లాన్ ఏంటి? మీరు ఏమైనా గెస్ చేయగలుగుతారా అని నుదిటి మీద చేయి పెట్టుకుని అడిగాడు. నేనేమైనా వాడితో సిట్టింగ్ వేశానా ఏంటి? వాడి నెక్స్ట్ ప్లాన్ నాకెలా తెలుస్తుంది అని జోక్ చేస్తూ అన్నాడు నందకిషోర్. అది విన్న వెంటనే సాగర్ డిసప్పాయింటెడ్గా మొహం పెట్టాడు. అప్పుడు నందకిషోర్ అతని చేతికి టీ అందిస్తూ, నువ్వీ మధ్యనే ఖమ్మంకి వచ్చావు కాబట్టి నీకు ఇక్కడ విషయాలు ఇంకా పూర్తిగా తెలియకపోవచ్చు. కాని కృష్ణకుమార్తో నేను చిన్నప్పటి నుండి కలిసి ఉన్నాను. అతను ఎలాంటివాడో నేను కొంతవరకు అంచనా వేయగలను. తన ఫ్యామిలీని ఈ పొజిషన్కి తీసుకురావడానికి కృష్ణకుమార్ ఎంతో కష్టపడ్డాడు. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మన దగ్గర ఉన్న రాజ్ కృష్ణకుమార్కి రైట్ హ్యాండ్. నిజానికి తన సొంత కొడుకు కన్నా కూడా రాజ్ కృష్ణకుమార్కి ఎంతో హెల్ప్ చేశాడు. అలాంటిది కొంచెం కూడా కనికరం లేకుండా రాజ్ని ఈరోజు నీ దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి అతను ఎలాంటివాడో అర్థం చేసుకో అని వివరించాడు. ఆ మాటలు విన్న వెంటనే సాగర్ కూడా అయోమయంలో పడ్డాడు. కృష్ణకుమార్ ఒక వ్యక్తిని బ్లేమ్ చేస్తున్నాడు అంటే అతను తన ఫ్యామిలీకి ఎందుకు పనికిరానివాడు అని అనుకున్నాను. ఇంత నమ్మకస్తుడిని కూడా అంత సులువుగా చేజార్చుకుంటాడని ఊహించలేదు అని ఆశ్చర్యం నుండి తేరుకుంటూ చెప్పాడు. కానీ రాజ్ మన దగ్గర ఉన్నంత మాత్రాన మనం కృష్ణకుమార్ని ఏమీ చేయలేం. ఖమ్మం మాఫియా వరల్డ్లో అలాగే బిజినెస్ వరల్డ్లో అతనికి పెద్ద నెట్వర్క్ ఉంది అని నిట్టూరుస్తూ చెప్పాడు నందకిషోర్. రాజ్ని చూస్తుంటే అతను కృష్ణకుమార్ కోసం ప్రాణాలైనా వదిలేస్తాడు అనిపిస్తుంది.
కాబట్టి అతను మనకు అంత తేలిగ్గా నిజం చెప్పడు అంటూ తల పట్టుకున్నాడు సాగర్. మరోవైపు విశ్వ ఆర్గనైజేషన్ మెయిన్ ఆఫీస్లో టార్జాన్ కొన్ని డాక్యుమెంట్స్ని తిరిగేస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి హడావుడిగా పరిగెత్తుకుంటూ రావడం చూసి, ఎందుకంత కంగారు పడుతున్నావ్ అని మొహం చిట్లించి అడిగాడు టార్జాన్. మనమేదో పెద్ద చిక్కులోనే ఇరుక్కున్నాం. డాన్ హాల్ చైర్మన్ రాధిక ఇక్కడికి వచ్చారు. ఆవిడ మనతో ఏదో మాట్లాడాలంట అని తడబడుతూ చెప్పాడు ఆ వ్యక్తి. ఎవరొచ్చారు అని తను విన్నది నమ్మలేనట్టుగా అడిగాడు Tarzan. Don hall president Radhika అని గుటుకలు వేస్తూ చెప్పాడు ఆ వ్యక్తి. చావు కబురు చల్లగా చెప్తావేంట్రా, వెంటనే పద, ఆమె ఎందుకు వచ్చిందో కనుక్కుందాం అంటూ పరుగులాంటి నడకతో బయటకు వెళ్లాడు టార్జాన్. అతను అలా నడుస్తూనే రాధిక ఇంత అకస్మాత్తుగా ఇక్కడికి రావడానికి కారణం ఏమై ఉంటుంది? మేమందరికీ ఉచితంగా పవర్ పిల్స్ ఇవ్వడం డాన్ హాల్ తట్టుకోలేకపోయిందా? వాళ్ళు మమ్మల్ని అణిచివేయాలని చూస్తున్నారా అని తనలో తానే అనుకుంటూ ఉన్నాడు టార్జాన్. ఇంతకుముందు 90% పవర్ పిల్స్ డాన్ హాల్ నుండి మాత్రమే బయటకు వచ్చేవి. ఇప్పుడు దానికి పోటీగా విశ్వ ఆర్గనైజేషన్ వచ్చింది. అంతేకాదు, ఆ ఆర్గనైజేషన్లో వాళ్ళందరికీ పవర్ పిల్స్ ఫ్రీగా దొరుకుతున్నాయి. అందుకే డాన్ హాల్ ప్రెసిడెంట్ రాధిక వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడానికే ఇక్కడికి వచ్చి ఉంటుందని టార్జాన్ ఊహించాడు. విశ్వ ఆర్గనైజేషన్ మెయిన్ గేట్ దగ్గర చేతులు కట్టుకుని నుంచున్న రాధికని చూడగానే టార్జాన్ వినయంగా నమస్కరించి డాన్ హాల్ ప్రెసిడెంట్ రాధికని విశ్వ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ అయిన ఈ టార్జాన్ సాదరంగా ఆహ్వానిస్తున్నాడు అని నవ్వుతూ చెప్పాడు. నా ముందు అంత వినయంగా ఉండాల్సిన అవసరం లేదు. విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు డాన్ హాల్ వాళ్లకన్నా మమ్మల్ని బాగా చూసుకుంటారని ఒకరు మాటిచ్చారు. దాని గురించి తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. నేను మీ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ని కలవచ్చా అని దాపరికం లేకుండా తను వచ్చిన పని గురించి సూటిగా చెప్పేసింది రాధిక. అది వినగానే టార్జన్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏంటి అంటూ కళ్ళు పెద్దవి చేసి రాధికను చూస్తూ ఉండిపోయాడు. ఏంటి విషయం? వినగానే ఫ్యూజ్ ఎగిరిపోయినట్టు అలా చూస్తూ ఉండిపోయారు. ఇప్పుడు నన్ను లోపలికి రానివ్వనని మాత్రం చెప్పకండి అని సీరియస్గా అంది రాధిక. అబ్బే, అలాంటిదేం లేదు. నిజానికి విశ్వ ఆర్గనైజేషన్లో మీరు అడుగు పెట్టడం మా అదృష్టం. వెంటనే లోపలికి రండి అని షాక్ నుండి తేరుకుంటూ అన్నాడు టార్జాన్. రాధిక ఆర్గనైజేషన్ లోపలికి ఎంటర్ అవుతూనే చుట్టూ చూస్తూ విశ్వ ఎక్కడా అని ప్రశ్నించింది. క్షమించండి, మా మాస్టర్ విశ్వ ఇప్పుడు ఆర్గనైజేషన్లో లేరు. ఆయన ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లారు. మీరు ఏదైనా నాతో చెప్పొచ్చు, నేను వెంటనే విషయాన్ని ఆయనకు తెలియజేస్తాను అని కంగారుగా చెప్పాడు టార్జాన్. ఆ క్షణంలో అతని గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. ఇంతకుముందు చంద్రశేఖర్ని కలిసినప్పటికన్నా ఇప్పుడు రాధికని చూస్తూ ఉంటే అతనికి భయం మరింత ఎక్కువ అవుతుంది.
టార్జాన్ చెప్పిన మాటలు విన్న తర్వాత ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా రాధిక అతని వైపు చూస్తూ, మాస్టర్ విశ్వ వచ్చేంత వరకు నేనిక్కడ ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేయండి అని ఆర్డర్ వేస్తున్నట్లుగా చెప్పింది. తప్పకుండా, మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడ ఉండొచ్చు అని చిన్నగా తల ఊపుతూ చెప్పాడు టార్జాన్. ఆ రోజు అర్ధరాత్రి సాగర్ ఖమ్మంలో ఉన్న వీధుల్లో వాకింగ్కి వెళ్ళాడు. ఆ క్షణంలో తన చుట్టూ శక్తివంతమైన వ్యక్తులు ఉన్నట్టు సాగర్ అనుభూతి చెందాడు. వాళ్ళని గమనిస్తూనే సాగర్ ముందుకు నడుస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక వ్యక్తి అతన్ని ముందుకు దూకాడు. సాగర్ని చూడగానే రెండడుగులు వెనక్కి వేసి మాస్టర్ విశ్వ అంటూ అతనికి వినయంగా నమస్కరించాడు. అతని వెనకే మరో 10 మంది వ్యక్తులు కూడా సాగర్ ముందు మోకరిల్లారు. సాగర్ వాళ్ళని చూసి చిన్నగా నవ్వుతూ, ఇలాగే మీ ఉనికి ఎవరికీ తెలియకుండా ఇక్కడ కాపలా కాస్తూ ఉండండి అని చెప్పి తన శరీరంలో ఉన్న స్పిరిచువల్ ఎనర్జీని యాక్టివేట్ చేసి కొంత ఎనర్జీని ఆ వ్యక్తుల మెరిడియన్ లోపలికి ప్రవేశపెట్టి వాళ్ళని మరింత శక్తివంతంగా మార్చాడు. ఆ తర్వాత నేరుగా రాజ్ని బంధించి ఉంచిన చోటికి వెళ్ళాడు. నందకిషోర్ విల్లాకి దూరంగా ఉన్న ఒక చిన్న షెడ్డులో అతన్ని బంధించి ఉంచారు. అతను ఉన్న రూంలో ఒక చిన్న లైట్ మాత్రమే ఉంది. రాజ్ దాన్నే తదేకంగా చూస్తూ ఉన్నాడు. ఆ షెడ్డు తలుపులు సాగర్ ఓపెన్ చేసినా సరే రాజ్ కనీసం చూపు తిప్పలేదు. నువ్వు నిజంగా చాలా ధైర్యవంతుడివి. కృష్ణకుమార్కి నమ్మకస్తుడిగా పనిచేయడం అంత సులభమైన విషయం కాదు అంటూ రాజ్ ఎదురుగా ఉన్న కుర్చీలో కాల్మీద కాలు వేసుకుని కూర్చున్నాడు సాగర్. నీ మాటలతో నన్ను బోల్తా కొట్టించి నా చేత నిజం చెప్పించాలని అనుకుంటున్నావేమో. నీతో మాట్లాడ్డానికి నా దగ్గర ఏమీ లేదు. అనవసరంగా నీ టైం వేస్ట్ చేసుకోకు అంటూ ఆ లైట్ని చూస్తూ చెప్పాడు రాజ్. ఇంకా నేను నీతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నానో తెలుసుకోకముందే నువ్వేదో ఊహించుకోకు అని చెప్పి సాగర్ చిన్నగా నవ్వుతూ తన గొంతు సరిచేసుకొని, రాజ్కుమార్ కుమార్ ఫ్యామిలీ వారసుడు. కాని చిన్నప్పుడే అనాథగా మారడంతో కృష్ణకుమారు నిన్ను చేరదీశాడు. నీ కల్టివేషన్ లెవెల్ కూడా ఫ్లయింగ్ వారియర్ స్టేజ్కి చేరుకుంది. కృష్ణకుమార్ ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి విషయం నీకు బాగా తెలుసు. ఖమ్మంలోని మాఫియా వాళ్లతో అలాగే సీక్రెట్ కింగ్డమ్తో కూడా నీకు సంబంధాలు ఉన్నాయి అని వివరించాడు సాగర్. అయినా సరే రాజ్లో ఎటువంటి రియాక్షన్ లేకపోవడంతో సాగర్ తనలో తాను మాట్లాడుకుంటున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. వీడు మరీ మొండిగా ఉన్నాడు, వీడికన్నా గోడతో మాట్లాడడం నయ్యమేమో అని మనసులోనే అనుకుంటూ చిరాగ్గా మోహం పెట్టాడు. దాంతో విసిగిపోయి, ఎంతసేపని అలా నోరు మెదపకుండా ఉంటావ్? అసలు నీకు ఏం కావాలి? నీ వాల్యూ ఏంటో తెలిసి కూడా కృష్ణకుమార్కి బలి పశువులాగా ఎందుకు మారావు? ఇదంతా నువ్వు కృష్ణకుమార్ చేయమన్నందుకే చేస్తున్నావని నాకు తెలుసు. నిన్ను ఇంత అన్యాయం చేసినా అతన్ని సేవ్ చేయాలని నువ్వు ఎందుకు చూస్తున్నావు అని ఆవేశంగా అడిగాడు సాగర్.
ఆ మాటలు విన్న తర్వాత కూడా రాజ్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు కాని పెదవి విప్పలేదు. దాంతో సాగర్ వెంటనే మొహంలో ఎక్స్ప్రెషన్ మార్చి వంకరగా నవ్వుతూ, నిన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయకూడదు అనుకున్నాను, కానీ నువ్వు నాకు వేరే చాయిస్ వదల్లేదు. నీ వీక్నెస్ ఏంటో నాకు బాగా తెలుసు. నీ అందమైన భార్య, ఇంకా నీ 5 ఏళ్ల కూతురు అని లో వాయిస్లో చెప్పాడు. అప్పటి వరకు ఎటో చూస్తున్న రాజ్ షాక్తో కళ్ళు పెద్దవి చేసి సాగర్ వైపు చూస్తూ తనకి తెలియకుండానే ఊపిరి భారంగా తీసుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు సాగర్ తను మాట్లాడేది కంటిన్యూ చేస్తూ, నీ భార్య పేరు కన్మణి, కూతురు ఆద్య. ఇద్దర్నీ ఎప్పుడో ఇంగ్లాండ్ పంపించేశావు. నువ్వే ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్ళి వాళ్లతో టైం స్పెండ్ చేసి వస్తావు. కాని వాళ్ళిక్కడికి రారు. నిన్న రాత్రి భోజనం చేసిన తర్వాత నీ కూతురుతో వీడియో కాల్ మాట్లాడావు. నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉందా అని నవ్వుతూ అడిగాడు. తన జీవితం గురించి ఎవరికీ తెలియని విషయాలు కూడా సాగర్ పొల్లుపోకుండా చెప్పడంతో రాజ్ గుటుకలు వేస్తూ, ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అని అడిగాడు. సాగర్ చెప్పిన విషయాలు కనీసం కృష్ణకుమారికి కూడా తెలీదు. రాజ్ భార్య ఫారెన్లో ఉంది అని మాత్రమే అతనికి తెలుసు. కాని సాగర్ మాత్రం వాళ్ళ ఎగ్జాక్ట్ లొకేషన్తో సహా వాళ్ళ అలవాట్లు, అలాగే వాళ్ళ కూతురి ఫ్రెండ్స్ గురించి అలా అన్ని విషయాలు పూసగుచ్చినట్టు చెప్తూ ఉండడంతో రాజ్కి టెన్షన్ మొదలైంది. నువ్వు ఈ ప్రపంచంలో ఏం చేసినా సరే దానికి సంబంధించిన ఏదో ఒక క్లూ నువ్వు విడిచిపెడతావు. నువ్వు చేసే పనులు ఎవరికీ తెలీదు అనుకుంటావు. కాని అది ఏమాత్రం నిజం కాదు. ఇక మనం డిస్కషన్ మొదలు పెడదామా అని నవ్వుతూ అడిగాడు సాగర్. వాళ్ళిప్పుడు ఎక్కడ ఉన్నారు? వాళ్ళని నువ్వేం చేశావ్ అంటూ రాజ్ పిడికిలి బిగించి గట్టిగా అరుస్తూ, ఇక్కడ జరిగిన దాంట్లో వాళ్ళ తప్పేమీ లేదు. వాళ్ళు అమాయకులు. ఏదైనా ఉంటే నువ్వు నాతో తేల్చుకో, అంతేకాని నా ఫ్యామిలీ జోలికి వెళ్ళకు అని అన్నాడు. చూడ్డానికి నువ్వు ఫ్యామిలీ మ్యాన్లా ఉన్నావు. నీ భార్య కూతురు పేరు చెప్పగానే నీ లోపల అణగారిపోయి ఉన్న ఎమోషన్స్ అన్నీ బయటకు వచ్చాయి అంటూ సాగర్ తను కూర్చున్న చోట నుండి పైకి లేచి రాజ్కి దగ్గరగా వెళ్లి అతని కాలర్ పట్టుకున్నాడు. ఆ తర్వాత అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ, నేను కూడా ఒక రకంగా నీ స్థానంలోనే ఉన్నాను. ప్రస్తుతం నా భార్యని వేరే ఎవరో బంధించి ఉంచారు. ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. కాబట్టి నేను అడిగే ప్రశ్నలకు నువ్వు చకచకా సమాధానాలు చెప్తే నీ వాళ్ళకి ఏమీ కాకుండా చూసుకునే బాధ్యత నాది. లేదంటే నీ చిన్నారి కూతురు ఈరోజు ఇంటికి తిరిగి వెళ్ళదు అని వార్నింగ్ ఇస్తున్నట్టుగా చెప్పాడు సాగర్. అది వినగానే రాజ్ మొహం పూర్తిగా పాలిపోయింది. సాగర్ తన ఎదురుగా ఉంటే అతను విపరీతమైన ప్రెషర్ ఫీల్ అవుతున్నాడు. రాజ్ శరీరంలో ఉన్న స్పిరిచువల్ ఎనర్జీ మొత్తం ఆవిరి అయిపోయినట్టుగా అతనికి అనిపిస్తుంది. అతను సూటిగా సాగర్ కళ్ళలోకి చూడలేక తలదించుకొని, నువ్వు ఏ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నావు అని దీనంగా అడిగాడు రాజ్. ఇంకేముంది, కృష్ణకుమార్ అరాచకాల గురించి. కమాన్ స్టార్ట్ చెయ్యి అంటూ సాగర్ రాజ్ కాలర్ని వదిలేసి చేతులు కట్టుకొని నిలబడ్డాడు. ఎందుకు నువ్వు కుమార్ ఫ్యామిలీకి అగైనెస్ట్గా ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు? వాళ్ళని వీధిన నిలబెడతావా అని రోషంగా అడిగాడు రాజ్. సారీ బ్రదర్, నీకు నా క్వశ్చన్కి ఆన్సర్ చేసే అవకాశం మాత్రమే ఇచ్చాను. నన్ను క్వశ్చన్ చేసే అవకాశం ఇవ్వలేదు. కాబట్టి నా టైం వేస్ట్ చేయకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పు అని సీరియస్గా అన్నాడు సాగర్. కృష్ణకుమార్కి సంబంధించిన ఎటువంటి నిజాలను రాజ్ బయట పెట్టబోతున్నాడు? నిజంగానే రాజ్ భార్య కూతురిని సాగర్ కిడ్నాప్ చేశాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.